పరీక్షలు చేసుకొని ఆరోగ్యవంతులుగా ఉండాలని కోరుకుంటూ, అలాగే గత
ఫిర్దోస్.
లావణ్య జగిత్యాల్.
లావణ్య జగిత్యాల్. లావణ్య ఉన్నది.
లావణ్య జగిత్యాల్.
క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్ చేయడం జరిగింది. ఆఫ్టర్ కోవిడ్ కోవిడ్ వచ్చాక అప్పటి నుండి గ్యాప్ వచ్చింది. మరి రాజేందర్ గారు ఈ మధ్యనే మమ్మల్ని సంప్రదించడం, డాక్టర్ ఐఎంఏ టీమ్, ఐఎంఏ డాక్టర్స్తో కూడా మాట్లాడి ఈ క్యాంపు నిర్వహించడం నిర్ణయించడం జరిగింది. మరి మనందరూ తెలిసి ఇప్పుడు డాక్టర్స్ అవగాహన, క్యాన్సర్ డిటెక్షన్, క్యాన్సర్ రాకుండా ఉండే విధంగా అవగాహన కార్యక్రమాలు ఎన్ని చేస్తున్నప్పటికీ ఇంకా దానిపైన ఇంకా కొన్ని భయాలు, అనుమానాలు, అపోహలు ఉన్నాయి. అంటే మనకు తెలియకుండానే ప్రతిరోజు అన్నీ కలుషితమైనది, అంత పొల్యూషన్, ప్లాస్టిక్ నుండి మనం రోజు ఉదయం తీసుకునే పాలు, కూరగాయలు, పండ్లు వివిధ కారణాల వలన అన్ని కాలుష్యమైనటువంటి మనం తీసుకుంటున్నాం. That also one of the reason, మనందరూ తెలుసు pollution one of the reason. దానివల్ల కూడా మనం అనారోగ్యానికి గురై ఈ క్యాన్సర్ వచ్చే సం ఉంది. కాబట్టి అవగాహన, అవేర్నెస్ ఇవన్నీ మనం కంట్రోల్ చేయలేము మన స్థాయిలో. ఫ్రూట్స్ ఇప్పుడు పండ్లు పండ్లు కొనాలంటే మనం అక్కడ కార్బైడ్ ఉందా, కెమికల్స్ ఉన్నాయా, ఏమున్నాయని ఆలోచించి కొనాల్సి వస్తుంది. బ బనానాస్, అరటి పండ్లు కొనాలన్నా భయమే. మార్కెట్లో వెజిటేబుల్స్, కూరగాయలు కొనాలన్నా అన్ని రసాయనాలు, కెమికల్స్. వాళ్ళకి ఎక్కువ దిగుబడి కోసం కొందరు రైతులు చేయడం వల్ల చాలా సమాజం మీద ఇది దుష్పరిణామం వస్తుంది. దాన్ని ప్రివెన్షన్గా మనం ఏంటి, అది అక్కడ మనం మన స్థాయిలో దాన్ని మనం ప్రివెన్షన్ చేయలేము. మన స్థాయిలో ఏం చేయాలన్నది మనం ఇప్పుడు ఆలోచించుకోవాల్సిన సమయం ఇది. అంటే మనం ప్రివెన్షన్ ప్రివెన్షన్కి ఎక్కువ అవగాహన, ఎందుకంటే క్యాన్సర్ మనందరూ తెలుసు, ప్రాథమిక దశలో గుర్తిస్తే దాన్ని ఇవాళ రేపు చాలా మెడిసిన్స్ వచ్చినాయి, డాక్టర్స్ మనకు వాళ్ళు తెలుపుతారు what are the prevention ఎట్లా చేయాలని. మన మన సైడ్ నుండి సింపుల్ టెక్నిక్స్ ప్రతిరోజు నేను I have seen ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ నాకు ఒకసారి షేర్ చేసిండు, ప్రతిరోజు మనం వేడి నీళ్ళల్లో వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ నల్ల ఉప్పు, వేడి నీళ్ళలో నల్ల ఉప్పు వేసి మన కూరగాయలు పండ్లు వాష్ చేసి వెజిటేబుల్స్ మనం కూరగాయలు వండాలని ఒక అగ్రికల్చర్ సైంటిస్ట్.
మనము నేషనల్ వైడ్ స్టాటిస్టిక్స్ చూస్తే సార్, క్యాన్సర్ కేసులు అనేవి పెరుగుతూ ఉన్నాయి. రోజు పేపర్లో చదివే ఉంటారు మీరు, చాలా రకాల క్యాన్సర్స్ కూడా పెరుగుతూ ఉన్నాయి. దీనికి ముఖ్య కారణం మనము తెలిసింది అందరికీ, కానీ మరొకసారి నాకు తెలిసింది నేను చెప్పదలుచుకున్నాను. మెయిన్గా ఒకటి పొల్యూషన్, ఏదైతే పొల్యూషన్ అనేది పెరుగుతూ ఉంది ఇండస్ట్రియలైజేషన్ వల్ల కానీ, తర్వాత దానివల్ల మెయిన్ ఇండస్ట్రియలైజేషన్ వల్ల ఏంటంటే మనకు ఆ పొల్యూషన్ అనేది పెరుగుతూ ఉంది. పొల్యూషన్ ఒకటి, డైటరీ హ్యాబిట్స్ చేంజ్ కావడం ఒకటి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కరెక్ట్ చేయండి సార్, తర్వాత ఏం లేదు. డైటరీ హ్యాబిట్స్ ఒకటి, తర్వాత జంక్ ఫుడ్ ఒకటి, తర్వాత స్మోకింగ్ ఒకటి, ఆల్కహాల్ ఒకటి, డ్రగ్స్ ఇవన్నీ కూడా, తర్వాత కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ కూడా మ్యాలిగ్నెన్సీ కారణం ఉంటాయి. సో ఇవన్నీ పెరుగుతూ ఉన్నాయి కాబట్టి మా గవర్నమెంట్ తర్వాత ప్రభుత్వ తరఫున ఎన్సిడి ప్రోగ్రామ్ అనేది ఒకటి, నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ ప్రోగ్రామ్ అనేది, దీని కింద మేము సుమారుగా ఆరు లక్షల ప్రజల్ని స్క్రీన్ చేయడం జరిగింది. Last first phase of screening అయిపోయింది టూ థౌజండ్ ట్వంటీలో. ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఫేజ్ ఆఫ్ స్క్రీనింగ్, మళ్ళీ రీస్క్రీనింగ్ కూడా చేస్తూ ఉన్నాం. మేము మెయిన్గా ఫోకస్ చేసి చెప్పేది ఏంటంటే సార్, గవర్నమెంట్ సైడ్ నుంచి మేడం ఓరల్ క్యాన్సర్ కానీ, తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్, ఈ త్రీ క్యాన్సర్స్ మీద మనము స్క్రీనింగ్ చేసి వాళ్ళని రిఫర్ చేయడం జరుగుతూ ఉంది గవర్నమెంట్ సెంటర్స్కి. ఈ ఈ ఈ యొక్క స్క్రీనింగ్ క్యాంప్ వల్ల ఏమైందంటే మిగతా అన్ని రకాల మెయిన్గా ఆ క్యాన్సర్సే కాకుండా అవే కదా sir main oral plus cervical. So ఇంకేమైనా లక్షణాలు లైక్ లంగ్ క్యాన్సర్స్ ఏమైనా క్యారెక్టరిస్టిక్స్ ఏమైనా ఉన్నా కూడా, ఇంతకుముందు సార్ చెప్పినట్టు లంగ్ లంగ్ క్యాన్సర్ ఫీచర్స్ ఏమైనా ఉంటే వాళ్ళు కూడా టెస్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది బయట వెళ్తుందంటే మీరు ఏ వ్యయ ప్రయాసలకు వ్యయ ఖర్చుతో కూడుకున్న పని ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది. సో ఇక్కడికే వచ్చారు కాబట్టి చాలా సంతోషం. ఒమే ఒమేగా హాస్పిటల్ తర్వాత మనం అందరూ కూడా క్యాంప్ చేయడం చాలా సంతోషంగా ఉంది. మెయిన్ మేము అడ్వైజ్ ఏంటంటే అందరూ కూడా ఎర్లీగా డిటెక్ట్ చేయడం వల్ల కొన్ని కొన్ని క్యాన్సర్స్ మనము సర్జికల్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్తో కొన్ని కొన్ని క్యాన్సర్స్ క్యూర్ చేయొచ్చు, కొన్ని ఎర్లీ స్టేజెస్లో వస్తాయి. కొన్ని కీమోథెరపీ ద్వారా ఎర్లీ డయాగ్నోస్ చేయొచ్చు. ఏమైనా ఆర్గాన్ డిస్ఫంక్షన్ వచ్చిన తర్వాత అప్పుడు ప్రాబ్లం అవుతుంది, అవయవాలు పనిచేయకుండా పోయే స్టేజ్ కాకుండా ఎర్లీ స్టేజెస్నే cancer, like early stage of weakness ఉన్నప్పుడు, ఏమైనా క్రానిక్ వెయిట్ లాస్ కేసు ఉన్నప్పుడు, క్రానిక్ కాఫ్ అనేది కొంచెం కొన్ని నెలల కాఫ్ ఉంది తగ్గట్లేదు కాఫ్ ఒకటి, ఏదైనా మానని పుండు ఏమైనా ఉంది, అన్ఎక్స్ప్లెయిన్డ్ వెయిట్ లాస్ ఏమైనా ఉంది, తర్వాత దగ్గుతే రక్తం పడడం అట్లాంటివి ఏమైనా ఉన్నా, తర్వాత ఏమైనా lymph nodes large lymph gland enlargement ఏమైనా ఉందా, లేకపోతే క్రానిక్ పెయిన్ ఏమైనా ఉన్నా, సో అన్ఎక్స్ప్లెయిన్డ్ వెయిట్ లాస్ అట్లాంటివి ఏమైనా ఉన్నప్పుడు ఏంటంటే డెఫినెట్గా స్క్రీన్ చేయడం వల్ల ఎర్లీ స్టేజ్లో డయాగ్నోస్ చేసే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి ఒక గొప్ప కార్యక్రమం ఆర్గనైజ్ చేసినటువంటి ఐఎంఏ జగిత్యాల గారికి, తర్వాత ఒమేగా హాస్పిటల్ వాళ్ళకి, తర్వాత మంచాల కృష్ణ గారు, శ్రీనివాస్ గారికి నేను మా డిపార్ట్మెంట్ తరఫున, ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you sir. నా.
చెప్పేసి వారు చెప్పడం జరిగింది. దాదాపు నెల రోజులుగా ఈ మూడు సంస్థల్ని కలిపి వారు సమన్వయపరిచి ఇవాళ ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం కోసం వారు చాలా కృషి చేసిర్రు. ఇక ఇందాక మంచాల కృష్ణ గారు చెప్పినట్టు మనం ఇవాళ మా ప్రాక్టీస్లో గమనిస్తున్నాము, కేవలం ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు గల యువతి యువకులు ఏ విధమైనటువంటి వ్యసనాలు లేవు వాళ్ళకు. ఒక మరి ఆల్కహాల్ తీసుకోవడం కావచ్చు, స్మోకింగ్ కావచ్చు, ఇటువంటి ఏ వ్యసనాలు లేనటువంటి వారికి కూడా మరి లంగ్ క్యాన్సర్, లివర్ క్యాన్సర్ ఇట్లా మేము గమనిస్తున్నాం. కాబట్టి మనకు తెలియకుండానే మనం పీల్చేటువంటి వాయువు కావచ్చు, తాగేటువంటి నీరు కావచ్చు, ఆహారం కావచ్చు, తెలియకుండానే అవన్నీ రసాయనాలు అందులో చేరడం వల్ల ఆ రసాయనాలతో కలిసి ఉన్నటువంటి ఆహారం కావచ్చు, నీరు కావచ్చు తీసుకోవడం కారణంగా ఆ రసాయనాలు మన శరీరంలోకి ప్రవేశించి క్యాన్సర్ కారణానికి అవి కారణమవుతున్నాయి. దాదాపు ఏ విధమైనటువంటి వ్యసన అలవాటు లేనటువంటి వారికి కూడా వాళ్ళ శరీరంలో ఒక ఆరు వందల రకాలైన ఆరు వందల రకాల కెమికల్స్ మన శరీరంలోకి ప్రవేశిస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు మన మారిపోయిన జీవన శైలి కావచ్చు, లేదా లాభాపేక్షతో కొంతమంది చేస్తున్నటువంటి వ్యాపారాలు కావచ్చు, వీటి కారణంగా దాన్ని నివారించే పరిస్థితిలో అయితే ఈ ఈ మధ్య అయితే మనకు కనబడట్లేదు అది నివారించడం. అయితే మరి మనం చేయగలిగేది ఏంటి? ప్రభుత్వం తన పరంగా విధానపరమైనటువంటి నిర్ణయాలతో దాన్ని నివారించడానికి ప్రయత్నం చేస్తున్నది. అదేవిధంగా మేము మరి స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, ఇటువంటి క్యాన్సర్ వైద్య నిపుణులు కావచ్చు, మేము చేయగలిగేది ఈ క్యాన్సర్ నిర్ధారణ శిబిరాన్ని ఏర్పాటు చేయడము. ప్రాథమిక దశలోనే ఒకవేళ మనం గనక దాన్ని తెలుసుకోగలిగితే పూర్ణాయుషుతో ఒక వ్యక్తి జీవించేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికి కూడా అనేక రకాలైనటువంటి బ్లడ్ క్యాన్సర్కి అనేక రకాలైనటువంటి కృష్ణ గారు చెప్పినట్టు అడ్వాన్స్డ్ మెడిసిన్స్ వచ్చినాయి. చాలా వరకు బ్లడ్ క్యాన్సర్స్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ రేట్ ఇవాళ మనం చూస్తున్నాం. బ్రెస్ట్ క్యాన్సర్లు కావచ్చు, ఇట్లా చూస్తున్నాం. కాబట్టి ఈ ఇంత మంచి కార్యక్రమాన్ని మరి చేయ
These three things contribute to our health and prosperity. So polluted air, background radiation, how how much chemical we eat, ఇదొకటి. Lifestyle, how we smoke. If single cigarette has got two hundred types of cancer ఉత్పాదన చేశారంటే కార్సినోజన్స్ ఉంటుంది ఒక సింగిల్ సిగరెట్లో. సో స్మోకింగ్, డ్రింకింగ్, ఆల్కహాల్ తీసుకోవడము, గుట్కా, పాన్, ఇలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్.
డయట్ మంచిగా తీసుకోవడం, హెల్త్ ఎలా మెయింటైన్ చేసుకుంటారు, ఏ సెడెంటరీ లైఫ్, ఏం ఎక్సర్సైజ్ ఏం చేయకుండా సెడెంటరీగా ఇంట్లోనే కూర్చోవడం, ఏం చేయకుండా ఉండడం, అదొక ప్రాబ్లం. పొల్యూటెడ్ ఎయిర్, ఇదంతా ఒక side. How much stress we take, ఎంత దాకా మనం స్ట్రెస్ తీసుకుంటున్నాము, ఆ, మానసిక ఆందోళనకు ఇది చేస్తున్నాము, that also can lead to cancer development. So cancer డెవలప్మెంట్కు first మీరు ఆలోచన చేసుకోవాల్సింది నేను చెప్పినట్టు మూడు విషయాలు: ఆ, మన సరౌండింగ్, మన ఓన్ హెల్త్, ఏం తింటున్నాం. Next thing is how we can prevent. ఇది ఎలా ప్రివెంట్ చేసుకుందామంటే there are again three steps: primary, secondary and rehabilitation. So primary prevention అనేది మనం ఎలా ఉంటాం, ఎంత తొందరగా మనకు ఏమైనా ఇబ్బందులు స్టార్ట్ అయిందంటే, గడ్డల లెక్కను, దగ్గు, two more than two weeks ఉన్న ఒక కాఫ్, గడ్డల లెక్క ఉండడము, బ్లడ్ వామిట్ చేయడము, కంతిలాగా రావడము, bleeding P V, sorry, bleeding P V, అదేదో తెల్లబట్ట, ఎర్రబట్ట, ఇలాంటి సిమ్టమ్స్ మనకు స్టార్ట్ అయిన వెంటనే మనం ఒక డాక్టర్ను కను చూపించడము, దానికి కావాల్సిన ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది ఒక రకాలు we can stop the development of cancer. Primary prevention నేను చెప్పినట్టు how we keep our health well. Secondary prevention అనేది మన క్యాన్సర్ ఇది డాక్టర్స్ దగ్గర రావడం, దానికి ఉన్న కీమో, రేడియేషన్, సర్జరీ ఇలాంటి ట్రీట్మెంట్ తీసుకోవడం. ఇప్పుడు అది కూడా మీరు దాటిపోయారు అంటే స్టెప్ త్రీ రీహాబిలిటేషన్.